హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. అందరూ బాగున్నారా అండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలి. ఈరోజు అయితే మరో CookingVideos మీతో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున షూట్ చేశాను. చాలా తక్కువ అంటే తక్కువ షూట్ చేశాను, ఎక్కువ వంట కూడా ఏం చేయలేదన్నమాట. ఎంతవరకు అవసరం ఉందో అంతవరకే వంట చేశాను, అదే షూట్ చేశాను. అదేందో ఇప్పుడు మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే, వీడియో చూసిన వాళ్ళు ఒక చిన్న లైక్ ఇవ్వండి, చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, రిక్వెస్ట్ అడుగుతున్నాను. ఓకే, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూసారా, నేను ఇడ్లీ పిండి అయితే నిన్న నానబెట్టాను. ఇడ్లీ చేసుకునేంత టైం లేకుండే ఇక దీన్ని ఈవినింగ్ టైంలో చేస్తానని చెప్పేసి అది పక్కన పెట్టేశానండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే నేను బోడకాకరకాయలు తీసుకొచ్చాను. చాలా బాగుంటుంది కదా, మనకు రేర్గా దొరుకుతూ ఉంటుంది కదా ఈ కూరగాయలు. ఇంకా బాగుంటుందండి ఈ కూర, వండేలాగా వండితేనే బాగుంటుంది. ఓకే, చూసారు కదా, బోడకాకరకాయలు నేను హాఫ్ కేజీ తీసుకున్నాను, శుభ్రంగా క్లీన్ చేశాను అనమాట. ఇది బోడకాకరకాయల పైన ములుములు లాగా ఉంటాయి కదా, అది అందులో చెత్త చెదారం ఇరుక్కుందనుకోండి, కడగడానికి చాలా టైం పడుతుంది ప్రాసెస్. అదంతా పోయేంత వరకు చాకు తీసుకొని శుభ్రంగా గీరి మరి శుభ్రంగా కడిగాను. ఇంకా లోపల ఉన్న గింజలు ఉంటాయి కదండి, లేత కాయలకైతే గింజలు ఉండవు, ముదిరిపోయిన కాయలకైతే ఖచ్చితంగా ఉంటాయి గింజలు. గింజలు హెల్త్కి మంచిది అంటారు, మెడిసిన్ లాగా పనిచేస్తుంది, తింటే నడుముల నొప్పులు కాళ్ళ నొప్పులు ఉండవు అంటారు. బట్ అది తినడానికి ఇంట్లో వాళ్ళకి ఇష్టం ఉండదు, మందు మందు స్మెల్ వస్తూ ఉంటుంది కదండి. ఇంకా అది మంచి ఎప్పుడు చేదుగానే ఉంటుందండి, బాగుంటుంది. కానీ ఇంకా ర్యామ్స్కి అయితే నచ్చదు, అవి ఏరుతూ ఉంటాడు గింజలు. అందుకని చెప్పేసి నేను అవన్నీ చూడనండి, కూర బాగుందా బాగాలేదా, కూర బాగాలేదు ఇది తినకూడదు ఇలా ఉండదు. లేడీసే ఇట్లా అంటే జెంట్స్ ఎలా ఉంటుంది చెప్పండి కదా. మనం అసలు అనుకోకూడదు అలా. మనం చేసిన కూరలు మనకే నచ్చినప్పుడు వేరే వాళ్ళకి ఏం నచ్చుతాయి, అంతే కదండి. నేనైతే ఎలా ఉన్నా తినేస్తాండి, అసలు అట్లా ఉండనే ఉండదు నాకు. సరే, ఇంకా చూడండి, ఇక్కడైతే నేను గింజలు తీసేసి పైన మొత్తం శుభ్రంగా గీరి ముక్కలు అయితే కట్ చేస్తాను. ఆ ముక్కలు కూడా ఒక్కొక్కటి పెద్దగా కట్ చేశానండి. ఒక కాయలో ఫోర్ పీసెస్ చేశాను. ఇంకా మంచిగా దీన్ని అయితే వేయించుకుందాము. కావాల్సిన ఆయిల్ తీసుకున్నాను. ఇలాంటి కూరలు చేసుకున్నప్పుడు కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుంటేనే బాగుంటుంది. ఇలాంటి కూరలు అలాంటి కూరలు అని చెప్పి నేను ప్రతిరోజు ఆయిల్ ఎక్కువనే వేస్తున్నాను. సరే, కూర టేస్ట్ ఉంటే ఇంకా చాలు అంతే. నేనైతే ఇంకా జీలకర్ర వేసాను, ఆనియన్స్ వేసాను. ఇవి మంచిగా వేయించుకుందాం, బాగా వేగాల్సిన పని లేదండి. ఇంకా లైట్గా టూ మినిట్స్ అట్లా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్నాక కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత ఇంకా బోడకాకరకాయలు వేద్దామండి. ఆ బోడకాకరకాయలు నిన్న తీసుకొచ్చాను నేను మార్కెట్లో. నాకు ఇవి మా ఇంట్లో కాస్తాయండి, మా ఇంటి దగ్గర విలేజ్లలో అయితే బాగా దొరుకుతూ ఉంటాయి.
అడవులు ఉంటాయి కదా, చేన్లు చిలకలు.
ఎక్కువగా చెట్ల సమూహాలు ఉన్న ప్లేస్లో ఎక్కువ కాస్తూ ఉంటాయండి ఇవి కంచెలు.
అడవులు అంటే చేన్లు చిలకలు చెట్లు, Bodakakarakaya చెట్లు వాటికి అవే మొలుస్తూ ఉంటాయి. వాటికి వాటర్ కూడా అవసరం లేదు. ఈ రైనీ సీజన్లోనే ఎక్కువ కాస్తూ ఉంటాయి అడవులలో. చాలా బాగుంటాయి ఫ్రెష్గా, మంచిగా పనికి పోయి వచ్చే వాళ్ళు దారిలోనే కోసుకొచ్చుకుంటారు. మా దగ్గరనైతే విలేజ్లలో ఇదైతే మా చెట్టు మా బావి దగ్గరనే ఉందండి, మా ఇంటి దగ్గర, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా అంతే, ఇంకా చేన్లల్లో ప్రతి ఒక్కరి చేన్లల్లో ఉంటూనే ఉంటాయి అన్నమాట. మంచి ఎంత అంటే అంత ఫ్రెష్గా తీసుకొచ్చుకోవచ్చు, ఉన్న చోటనే, లేని చోట కాదు. ఇంకా చూడండి, మేమైతే ఇక్కడ కొనాల్సి వస్తుంది. ఇది ఒకరోజు ఉంచితే పండు పండిపోతాయండి, అంత ఫ్రెష్ అయితే కాదు. ఎప్పుడో కోసి ఉంచినాయి అన్నమాట. మంచి ఇప్పుడే కోసినాయి అయితే తాజాగా నిండు గ్రీన్ కలర్లో ఫ్రెష్గా ఉంటాయి. ఇది కొంచెం పండు పండుగ అట్లా చూసారు కదా, లోపల ఎర్రగా గింజలు ముదిరిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి ఎక్కువసేపు కట్ చేసి ఇంట్లో పెట్టుకున్నా సరే, అంటే మామూలుగా మార్కెట్లోకి తెచ్చి పది పదిహేను రోజులు అట్లా ఉంచినా కూడా అవి పండిపోతాయి లోపల. నేనైతే తీసుకొచ్చాను మంచి మంచి, ఇంకా అందులోనే మంచి మంచి వేరుకొచ్చాను అనమాట. ఏరుకొచ్చి కట్ చేసి ఇంకా కూర అయితే చేస్తున్నాను. చూడండి, ఇక్కడైతే కారం వేసాను. ఒక రెండు గంటలు కారం వేస్తున్నాను. గంటలు అంటే పెద్దది కాదు, ఒక రెండు స్పూన్ల వరకు వేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంతకుముందే అల్లం పేస్ట్ వేసాను కదండి, అల్లం అయిపోయి ఉండే నిన్ననే మార్కెట్లో తీసుకొచ్చాను అల్లం కూడా.
ఇంట్లో
నాకైతే ఖచ్చితంగా అల్లం ఉండాలండి. అల్లం లేకపోతే ఎల్లిపాయలు ఉండాలి, గార్లిక్. లాస్ట్లో అల్లం లేకపోయినా సరే ఎల్లిపాయలైనా దంచి వేసుకుంటాను. కూరలో ఖచ్చితంగా ఉండాలండి, అది లేకపోతే మాత్రం అస్సలు మంచిగా అనిపించవు కూరలు. ఓకే, కొంచెం అయితే అల్లం ఎల్లిపాయలు దంచి వేసాను. ఇందులో కారం వేసాను. కారం వేసుకుంటేనే బాగుంటుంది ఎక్కువ, మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఒక కిలో అంతా కొంచెం వేసుకోవాలి అండి. ఇక్కడ చూడండి, కొంచెం వాటర్ అయితే పోసాను అనమాట. కొంతమంది ఏం చేస్తుంటారు, ఆయిల్ వేసుకుంటారు, అలానే ఫ్రై చేసుకుంటారు. అస్సలు బాగుండదండి అట్లా Bodakakarakaya కూర. ఏంటంటే నార్మల్ కాకరకాయకి ఈ కాకరకాయ తేడా లేకుండా వండితే ఏం బాగుంటుంది కదా. ఏంటంటే ఇట్లా నేను చూపించిన విధంగా వండితే అది కూరగాయలు అందులో ఉడుకుతాయి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను అట్లా వండుతున్నాను అనమాట. సరే, ముందే ముక్కలలో సాల్ట్ వేసాను కదా, ఇప్పుడు కొంచెం వేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకా మంచిగా ఉడికిద్దాము. ఇలా ఉడికించుకుందాం. మంటను మీడియం ఫ్లేమ్ పెట్టుకొని, మరీ చిన్న ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకుంటే కర్రీ అయితే మనకు ఈ విధంగా రెడీ అయిపోతుంది అన్నమాట. చూడండి మన Bodakakarakaya కూర ఎలా ఉందో, చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది బోడకాకరకాయల కూర. బోటి కూర లాగా ఉంటుంది. దీన్ని కట్ చేసినా కూడా అలానే కనిపిస్తుంది, తిన్నా కూడా అంతే ఉందండి. చికెన్ మటన్ కూడా పనికిరావు ఇలాంటి కూరగాయలతో భోజనం చేస్తే. అదేంటండి నాన్ వెజ్ అంటే నాన్ వెజ్జే. ఇంక ఇది చూడండి.
కూరగాయల భోజనం బాగుంటుందండి, చాలా బాగుంటుంది బోడకాకరకాయ కూర. చూడండి, చూస్తేనే బాగా కనిపిస్తుంది కదా. ఇంకొక వన్ టూ మినిట్ అట్లా ఉంచి బంద్ చేద్దాము. చూడండి, నా బోడకాకరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఒక్కరే తినేయొచ్చండి. ఆకలితో ఉన్న వాళ్ళైతే మంచిగా ఒక్కరే మరింత అన్నం మరింత కూర వేసుకొని తినేయొచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, బోటి కూరలాగా కనిపిస్తుంది కదా, సూపర్ టేస్ట్ ఉంటుంది. సరే, మేము అన్నం తినేసరికి పన్నెండు అవుతుంది, పన్నెండు పన్నెండున్నర అవుతుంది అనమాట. ఇంకా చూడండి, నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా నాన్నకి టమాటా కూర వేసి పెట్టాను, మేము ఇది వేసుకొని తింటున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఈ కర్రీ నచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Okay friends, bye.